హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గుడ్లు ఎండు చేప పులుసు చేసుకుందామండి. అది ఎలాగో చూద్దాం. నేను ఆనియన్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగాలండి. వేగితే కూర టేస్ట్ వస్తుంది. ఆనియన్ వేగేలోగా పక్క పొయ్యి మీద గుడ్లు వేపుకుందామండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసి గుడ్లు వేసుకుని వేపుకుందామండి. నేను వేపుతున్నాను చూడండి. ఫస్ట్ గుడ్లు వేపేసిన తర్వాత గుడ్లు వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు చూసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుని తిప్పుకోవాలండి. త్వరగా మగ్గుతాయి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు పక్క పొయ్యి మీద గుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా, ఎండు చేప వేపుకుందాం. గుడ్లు వేపిన రేకులోనే ఎండు చేప వేసి వేపుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి వేగి ఎండు చేపలో కొద్దిగా పసుపు వేసుకుంటే నీచు వాసన రాదండి. కొద్దిగా కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎండు చేపల కూర ఎవరికి నచ్చదండి, ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు ఎండు చేపలు గుడ్లు పులుసు. అందుకే నేను నా స్టైల్లో నేను చేస్తున్నానండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. అయిపోయినాయండి ఎండు చేపలు వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు చూసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి చూసారు కదా. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకుని బాగా తిప్పాలి అది కలిసేంత వరకు. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసాక ఒకసారి కలిపి కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని కళ్ళుప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత వేపి పెట్టుకున్న గుడ్లు కూడా అందులో వేసేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత కూర మగ్గుతుంది కదండి. ఈలోగా కొద్దిగా చింతపండు నానబెట్టుకుందామండి. పులుసు కావాలి కదా.
ఎగిరిపోయిందండి కూర. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. చింతపండు పులుసు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుందామండి. హాఫ్ గ్లాసు వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గనిచ్చాక వెండి చేపలు అందులో వేసేసుకోవటమే. చింతపండు పులుసు వేసాక ఎండు చేప వేయాలండి, లేదంటే విడిపోయే అవకాశం ఉంటుంది. నేను అలాగే చేస్తానండి. అంతేనండి, అయిపోవచ్చింది కూర. చూసారు కదా, ఎండు చేపల పులుసు ఎవరు ఇష్టపడలేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. స్టవ్ ఆపుకొని కొద్దిగా కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసేసుకోవటమే. ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్.